ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఏదైనా సరే నిరుద్యోగులకు అన్యాయం అయితే జరుగుతుంది. కాబట్టి మనం చేయాల్సినటువంటి ప్రయత్నం అయితే మనం చేయాలి. అయితే TSPSC JLకి సంబంధించినటువంటి మొదటగా పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలి. ఇది ఇస్తే చాలామంది డిఎస్సి జాబ్ వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మొదట డిఎస్సి అనేటువంటిది పోస్టింగ్ అనేటువంటిది ఇస్తే సీఎం గారు చెప్పినట్టుగా ఈ డిఎస్సిలో వచ్చినటువంటి టాపర్లు అందరూ కూడా మళ్ళీ TSPSC JLలో కూడా ఉన్నారండి కొంతమంది. కాబట్టి వాళ్ళు మళ్ళీ జేఎల్ పోస్టింగ్ ఇచ్చినప్పుడు జేఎల్కి వెళ్ళిపోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే డిఎస్సిలో నెక్స్ట్ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తారా లేదా అంటే ఇవ్వరండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క జీవితాలు అనేటువంటిది తారుమారు అయిపోతాయి. కాబట్టి TSPSC JLకి సంబంధించినటువంటి పోస్టింగ్ అయితే మొదట ఇవ్వాలనేటువంటిది ఈరోజు నేను టీఎస్పీఎస్సికి కూడా కాల్ చేశాను, గ్రీవియన్స్లో మెయిల్ కూడా చేశాను. కాబట్టి మీరందరూ కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. TSPSC పైన మనం అయితే ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే TSPSC JLకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ముందు వచ్చింది, ఎగ్జామ్ జరిగి చాలా రోజులైంది, ఫలితాలు అనేటువంటిది జిఆర్ఎల్ అనేటువంటిది వచ్చింది, వన్ is to one అనేటువంటిది కూడా మనకు ప్రకటన చేసి పోస్టింగ్ అనేటువంటిది వచ్చేస్తే దాదాపు చాలామంది అభ్యర్థులకైతే నిరుద్యోగ అభ్యర్థులకైతే న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి ఈ విషయాన్ని అయితే తప్పకుండా మనం అందరం కూడా TSPSC దృష్టికి తీసుకెళ్ళాలి. వినతి పత్రాలు ఇవ్వడం కావచ్చు. అయితే TSPSC అధికారులను ఒక విషయం అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి ఏంటంటే, గవర్నమెంటు ఏది ఆదేశిస్తే మేము అది చేస్తామండి, మా చేతిలో ఏముంది అనేటువంటిది వాళ్ళు టూకీగా చెప్పడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి TSPSC JLకి సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది ఇచ్చిన తర్వాతనే డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది ఇస్తే కొద్దిగా చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. ఇంకా మీరు కొంతమంది సార్ డిఎస్సి ఎప్పటి నుంచో ఎదురు చూసాం, ఇంక ఇస్తే అయిపోతుంది సార్ ఎక్కడైనా పోనీ అని అంటే మన స్వార్థం కోసం మనం ఆలోచించొద్దు. నీకు వచ్చేటువంటి జాబు తప్పకుండా వస్తుంది. కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం లేదు మిత్రమా. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నిరుద్యోగ అభ్యర్థులు ఎన్నో రోజులు కలరు. ఎందుకంటే ఒక ఏం అనేటువంటిది ఉన్నప్పుడు చాలామంది ఆస్పిరెంట్స్కు చాలా టూ ఇయర్స్ నుంచి, త్రీ ఇయర్స్ నుంచి, సిక్స్ మంత్స్ నుంచి, వన్ ఇయర్ నుంచి కష్టపడి హార్డ్ వర్క్ చేసి ఎంతో నిద్రలేని రాత్రులు గడిపి వన్ మార్కు తోటి హాఫ్ మార్కు తోటి పోయినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారు. నిజంగా నాకు ఒక అరవై డెబ్బై ఆరు మార్కులు వచ్చినటువంటి పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన ఒక మేడం కాల్ చేసిందండి. ఓకే సార్, నాది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నాది ఇరవై ఒకటో ర్యాంకో ఏమో అవుతుంది సార్, నాకు ఉద్యోగం రావడం లేదు సార్ అని చాలా ఏడుస్తుంది. అసలుకి అసలు వాళ్ళ బాధలు వర్ణించలేంది. మేడం ఏం కాదు, తప్పకుండా నెక్స్ట్ డిఎస్సిలో మీకు జాబ్ వస్తుంది మేడం, don't worry అని చెప్తే మళ్ళీ నేను అన్ని చదవాలన్నా సార్, అన్ని వదిలిపెట్టుకొని చదివాను సార్ అని చెప్తూ ఉన్నది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే డిఎస్సిలో మనకు వన్ is to one అనేటువంటిది ప్రకటన చే చేస్తారు. కాబట్టి దానికంటే ముందే TSPSC JLకి సంబంధించినటువంటి ఉద్యోగాలు అనేటువంటిది పోస్టింగ్ అనేటువంటిది ఇచ్చేటట్టుగా మనము TSPSC పైన ఒత్తిడి తేవడము, అదేవిధంగా గవర్నమెంట్ పైన కూడా ఒత్తిడి తెస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ రకంగా అయితే టీఎస్పీఎస్సికి మనం కాల్ చేయడం కావచ్చు, గవర్నమెంట్కు ఈ విషయాన్ని తెలియజేయడం కావచ్చు, ఎవరైతే మేధావులు అని అనుకుంటున్నామో మనం గవర్నమెంట్కు మేధాలుగా మేధావులుగా వ్యవహరిస్తున్నటువంటి ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా తప్పకుండా చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు కోదండరామ్ సార్ గారికి తెలుసు, ఎందుకంటే ప్రొఫెసర్ కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు. అదేవిధంగా మురళి సార్ గారు ఉన్నారు. మురళి సార్ గారు తప్పకుండా ఈ విషయాన్ని అయితే సార్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఏం నష్టం జరుగుతుంది అనేటువంటిది మనం తప్పకుండా వాళ్ళకి కలిసి చెప్పడం అనేటువంటి జరగాలి. కాబట్టి కోదండరామ్ సార్ కావచ్చు, మురళి సార్ కావచ్చు, తప్పకుండా మనం ఈ సమస్యను తీసుకెళ్లాలని నా యొక్క మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వీలైతే తప్పకుండా నాకు కూడా రేపటి నుంచి హాలిడేస్ కాబట్టి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు కూడా కలవడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా ఎవరైతే వాళ్ళకు దగ్గరగా ఉన్నారో తప్పకుండా వాళ్ళకి కలిసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా కామెంట్ చేయండి నా ఒపీనియన్ ప్రకారం మీరు ఏకీభవిస్తే. Thanks for watching, all the best, bye, see you.